నమస్తే వసుంధర గారు.
నమస్తే అండి.
karthika masam అంటేనే విశిష్టమైన మాసం కదా! కార్తీక మాసంలో ప్రత్యేకంగా దీపాలు పెడుతూ ఉంటారు. ఆకాశ దీపాలు అని చెప్పేసి గుళ్ళో పెడుతుంటారు. మనకి కార్తీక దీపాలు అని చెప్పేసి ఇంట్లో పెట్టడము. ఇంకొకటి 365 ఒత్తులతో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పిండి దీపాలని, ఉసిరి దీపాలని చాలా పెడుతుంటారు కదా! అసలు దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి? అది కూడా కార్తీక మాసంలోనే ఎందుకంత విశిష్టంగా వెలిగిస్తారు? ఈ 365 ఒత్తులు వెలిగించడానికి కారణాలేంటి?
కార్తీక మాసంలో ఏ ఏ దీపాలు పెడతారో చక్కగా మీరు చెప్పారు.
<chuckles>
అన్ని రకాల దీపాల గురించి మీరు చెప్పారు.
ఓకే.
చాలా సంతోషం. ఎందుకంటే చాలామందికి తెలియని విషయాలు మీ వయసు వారి కూడా చక్కగా తెలుసు అన్నందుకు ముందు నేను సంతోషిస్తున్నాను ప్రవళిక.
హ్మ్. హ్మ్. <chuckles> Thank you.
కార్తీక మాసంలో దీపం, స్నానం, అభిషేకం, దానం, ఉపవాసం ఈ 5 చాలా ముఖ్యమైనవి అని చెప్పారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇది సాంఘిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక ఉన్నతికి ఇది చాలా ముఖ్యమైనవి.
ఓకే. హ్మ్.
ఆ దీపాల గురించి చెప్పుకుంటే దీపం అంటేనే జ్యోతి, వెలుగు.
హ్మ్. హ్మ్.
మనని చీకటి నుంచి వెలుగులోకి తీసుకెళ్లేదే దీపం.
హ్మ్.
కార్తీక మాసంలో దీపానికి ఉన్న విశిష్టత చాలా గొప్పది.
హ్మ్.
ఎందుకంటే మనం karthika masam మొత్తం మాసంలో ఉదయాన్నే స్నానం చేయడం ఎంత ముఖ్యమో దీపం తులసి కోట దగ్గర వెలిగించడం అంత ప్రత్యేకత అని చెప్పారు.
హ్మ్. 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 ఓకే.
దీనికి ముఖ్యమైన కారణం తులసి విడుదల చేసే ఆక్సిజన్, మనం వెలిగించే నేతి దీపం.
హ్మ్. హ్మ్. ఓకే.
దీపాల్లో ఏ నూనె పెట్టి వెలిగించినా సరిపోతుంది అని అనుకుంటారు, కానీ నేతి దీపం విశేషం.
ఆ! ఆ! హ్మ్.
తర్వాత నువ్వుల నూనె, తర్వాత కొబ్బరి నూనె, ఈ మూడు చాలా మంచివి అని చెప్తారు.
హ్మ్. ఓకే.
అంటే ఒక్కసారి మనం సైంటిఫిక్గా ఆలోచిస్తే వాటి రియాక్షన్, ఉసిరికాయ మీద నేతి దీపం పెట్టి వెలిగించిన ఒత్తి ద్వారా వచ్చిన ఫలితం అది మనమే పీలుస్తాం.
హ్మ్. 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 అవును.
అటువంటి నిర్మలమైన తెల్లవారుజామున అంటే ఆరోగ్యపరంగా చాలా మంచిది.
హ్మ్. చాలా మంచిది. అవును.
ఇంకొకటి, ఏదైనా మనం చెయ్యాలి అని అనుకుంటే అవదు, దాన్ని మనం సాధించగలగాలి.
హ్మ్. హ్మ్.
ఉదయాన్నే దీపం పెట్టాలి అంటే ఉదయాన్నే లేవాలి, ఆ తర్వాత స్నానం చెయ్యాలి, ఒక సిస్టమ్ వస్తుంది.
అవును. <chuckles> హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా దీపం చాలా ఉత్తమమైంది.
హ్మ్.
365 దీపాలు అని అడిగారు.
హ్మ్.
ఒకవేళ ఎప్పుడైనా ఈ హడావిడిలో పడి మనం దీపం పెట్టడం, నిత్య దీపం మర్చిపోయినా 365 ఒత్తులు వెలిగిస్తే మనకి సంవత్సరం దీపం పెట్టిన ఫలితం లభిస్తుంది అని భావన.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే దీపదానం వల్ల మనం అందరం మన హిందూ ధర్మం ప్రకారం మన మరణానంతరం కూడా మన ప్రయాణం సాగుతుంది.
హ్మ్. హ్మ్.
మనం చేసే కర్మలు మనకు మళ్ళీ అందుకోవడానికి కారణం ఉంటుంది అని, పుణ్యం చేయడం, ఆధ్యాత్మిక ఉన్నతికి వెళ్ళడం అనేది చెప్పారు.
హ్మ్.
ఈ విధమైన 365 ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సర కాలంలో ఏవైనా పొరపాటు వల్ల మనం దీపం వెలిగించకపోతే ఆ లాభాన్ని కూడా మనం పొందుతాము అని మనకి చెప్పబడింది.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
అలాగే దీపం వెలిగించడం వల్ల ఉన్న గొప్పతనం కూడా మన కార్తీక పురాణం అనే పురాణంలో చెప్పబడింది.
హ్మ్.
మామూలుగా దీపం, అభిషేకం, దానం, ఉపవాసం ఇవన్నీ ఎలా చేస్తారో కార్తీక పురాణ పఠనం కూడా చాలా గొప్పది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ధర్మరాజుకి వశిష్ఠుల వారు చెప్పినట్టుగా చెప్తూ ఆ కార్తీక పురాణం చెప్పబడింది.
హ్మ్. ఓకే.
దీనిలో అసలు పూజ చెయ్యని వారు పొరపాటున పూజ చేసినా జరిగే లాభాలు, మనం ఏవైనా పొరపాటున చేసే కర్మలన్నీ తీరే విధానం, ఏమాత్రం పూజ మీద ఆసక్తి లేని వారు పొరపాటున చేసే పూజ కూడా అందించే లాభం, ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి.
హ్మ్. ఓకే. హుహుహు.
karthika masam ఇంత కృతికా నక్షత్రంలో ఉన్న మాసం కాబట్టే karthika masam అయింది.
హ్మ్.
ఈ కార్తీక మాసానికి అంత విశేషం ఉంది.
ఓకే.
అందుకే మనం భక్తి, మన నమ్మకాలు, మన ఆచరణ ఇవన్నీ ముందుకు పెడుతున్నాయి కాబట్టి కార్తీక మాసానికి ఇంత విశేషం.
హ్మ్. హ్మ్.
అలాగే కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే దీపానికి ఉన్న లాభం, అదే పుణ్యం చాలా అపారమైంది అంటారు. మీరు ఇందాకే చెప్పారు, ఆకాశ దీపం గుడిలో వెలిగిస్తారు.
హ్మ్. అవును.
అండ్ మన అరుణాచలంలో కొండ మీద 30 కిలోమీటర్ల దూరానికి కనబడే ఒత్తితో తయారు చేసిన నేతి దీపాన్ని కార్తీక పౌర్ణమి నాడు వెలిగించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మనకి ఉన్న శివలింగాలలో అన్నీ మనకి ప్రకృతి ఆధారంగా ఉన్న లింగాలే.
హ్మ్. అవును.
వాయులింగం,
హ్మ్. జలలింగం, అగ్నిలింగం.
జలలింగం, ఇలా రకరకాల లింగాలు ఉన్నాయి.
ఆ!
అరుణాచలంలో ఉన్న లింగం అందులో ఒకటి, అండ్ అగ్నిలింగం.
హ్మ్. అగ్నిలింగం. హ్మ్.
అక్కడ వెలిగించే దీపానికి అంత ప్రాముఖ్యత ఉంది.
ఓకే.
అందుకే అక్కడ దర్శనం, దీప దర్శనం కూడా అంత విశేషమైంది.
హుహుహు.
ఇలా karthika masam గురించి చెప్పుకుంటూ పోతే గంటలు గంటలు చెప్పుకోవచ్చు.
అవును.
పాంచజన్యవాణి అనే రేడియోలో నేను ప్రతిరోజు కార్తీక పురాణం, కార్తీక విశేషాలే, కార్తీక మాస విశేషాలే చెప్తున్నాను.
<chuckles> ఓకే.
చాలా సంతోషమైన ప్రశ్న అడిగారు. Thank you.
ఆ! అంటే కార్తీక మాసంలో దీపానికున్న విశిష్టతను ఎంతో బాగా చెప్పారు. Thank you so much.
నమస్తే అండి.